నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ నందు టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై లేనిపోని అబద్ధపు ఆరోపణలు చేస్తున్నారని, ఇకనైనా వాటిని మానుకోవాలని హితవు పలికారు. శ్రీకాళహస్తిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఏడు గంగమ్మల జాతర ఆలయ కమిటీ సభ్యులను మార్చే దిశగా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కార్యాచరణ చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చెప్పడం అవాస్తవమని తెలియజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానంలో గత వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు ఏ విధంగా దేవస్థాన నిధులను దోచారో ప్రజలందరూ చూసి శ్రీకాళహస్తి పట్టణంలోని నాలుగు మాడ వీధులనందు కేవలం 70 ఓట్లు మాత్రమే ఇచ్చిన విషయాన్ని మాజీ ఎమ్మెల్యే గుర్తు చేసుకోవాలని తెలియజేశారు. తమ ప్రభుత్వంలో కూడా మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వ్యక్తులు రౌడీయిజం చేస్తూ గంజాయిని విచ్చల విడుదలగా అమ్ముతున్నారని, అలాంటి వ్యక్తులు పెంచి పోషిస్తున్న ఘనత గత పాలకులకే దక్కుతుందని, అదే తమ నాయకుడు ప్రస్తుతం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఎక్కడ రౌడీయిజం సాగనివ్వకుండా గంజాయిపై ఉక్కుపాదం మోపుతూ ప్రజా రంజకంగా పరిపాలన చేస్తున్నారని, ప్రజలు మన్ననలు పొందుతున్నారని, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మంచితనాన్ని చూసి ఓర్వలేక నేడు మాజీ ఎమ్మెల్యే ఈ విధంగా అబద్ధపు ప్రచారం చేస్తున్నారని, ఇకనైనా ఇటువంటి ప్రచారాలు మానుకోకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి తగిన విధంగా బుద్ధి చెబుతామని హెచ్చరించారు. విజయ్ కుమార్, శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడు, దుర్గా పట్టణ యువత ఉపాధ్యక్షుడు సుబ్బయ్య, ఎస్టీ సెల్ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు.
ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ, ఇక మీదటగానే మా ఎమ్మెల్యే పైన నిందలేస్తామంటే మేము ఊరుకునేది లేదు.
బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆ మాటలు చూస్తే ఎలా ఉన్నాయంటే దెయ్యాలు వేదాల గురించి మాట్లాడినట్టుంది. అదేంటంటే దేవస్థానం ఆయన ఏది తెలియదు, ఆయన ఏది ఒక రూపాయి తిన్నట్టు అంతా కొత్తగా ఏదో కొత్తగా మాట్లాడాడు. గత టెండర్లు ఏ ఒక్క 5 సంవత్సరాల్లో ఏ ఒక్క టెండరు వాళ్ళు తప్ప, వాళ్ళ పార్టీ వాళ్ళు తప్ప బయట వాళ్ళకి అవకాశం లేదు. ఎందుకంటే ఒక టెండర్ ద్వారా నేను ఒక దాంట్లో పాల్గొన్నాను. పాల్గొన్నప్పుడు ఆయన బినామీ, ఆయన ఆత్మ ఒక ఆయన ఉన్నాడు, అందరికీ తెలుసు పేరు, మన గిరిధర్ రెడ్డి గారు. పార్కింగ్ టెండర్కి వెళ్తే, ఏ మీ జాగిరా ఇక్కడ మాది, మా అధికారం, ఫస్ట్ ఇక్కడ నుంచి వల్గర్గా ఒక మిస్బిహేవ్గా మాట్లాడాడు. అలాని మాట్లాడి ఈ రోజు టెండర్ల గురించి మాట్లాడుతున్నాడు. ఈ రోజు టెండర్లు జరుగుతున్నాయి, అన్ని పారదర్శకంగా ఎవరు L1 L1 L2 ఉంటే ఎవరు ఈఓ గారు వాళ్ళకే ఇస్తున్నారు తప్ప ఎవరికి మాకు పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏ ఒక్కరికి ఇవ్వట్లేదు. అలానే మన దుర్గం కొండ మీద షెడ్డు గురించి మాట్లాడాడు. అది 23 లక్షల టెండర్, అది టెండర్తో పాటు వేసుకున్నారు, L1కి ఇచ్చుకున్నారు. అదేమంటే రేకులు డొనేషన్లు ఇచ్చారు, మన సిమెంట్ డొనేషన్ ఇచ్చారు. డొనేషన్ ఇచ్చిన వాళ్ళు వస్తారు కదా, తీసుకొని పిలిపించి మాట్లాడచ్చు, ఏమవుతుంది?
మన రౌడీ గురించి మాట్లాడారు. రౌడీ గురించి నువ్వు రౌడీ గురించి మీరు చేశారు కాబట్టి నాలుగు వీధిలో మీకు 70 ఓట్లు పడ్డాయి. నాలుగు వీధిలో పడింది మీకు కేవలం 70 ఓట్లు. ఎందుకంటే మీ అరాచకం తట్టుకోలేక, మీ దౌర్జన్యాలు తట్టుకోలేక, మీ వసూలు తట్టుకోలేక మీకు జరిగింది అది.
తిరునాళ్ళకు పోతే తొక్కి చంపేశారంట. తిక్కోడు తిరునాళ్ళకు పోతే తొక్కి చంపేశారు. 5 నెలలు అయింది రోడ్డుపోయి. కాళహస్తిలో ఎస్సీ ఎస్టీల్ని భయంకరంగా అణిచివేత వేసింది ఎవరు రయ్యా? బీప్ మధుసూదన్ రెడ్డి నువ్వు కదా మామా? బీప్ మామా, అంబేద్కర్ నగర్లో ఎస్సీ స్థలాల్ని 50 స్థలాల్ని కబ్జా చేసావు. 1.5 ఎకరా ఈదుల గుంటలో ఎస్టీలకు ఇచ్చిన వాటిని అందరినీ తీసుకొచ్చి పక్కన పెట్టావు అని చెప్పి ఆ రోజు నేను మాట్లాడితే నా మీద ఒక ఆడమ్మాయిని ఉసిగొలిపి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఒక గిరిజనుడిని 3 నెలలు జైల్లో పెట్టించిన ఘనత మధుసూదన్ రెడ్డి గారు నీది కాదా?